Friends, welcome to my channel. నేను మీ Sivakrishna Vemula. వేసవి కాలంలో ప్రేక్షకులను అలరించేందుకు ప్రతి వారం సినిమాలు థియేటర్లో సందడి చేస్తుండగా ఈ వారం కూడా ప్రేక్షకుల ముందుకు కొన్ని ఇంట్రెస్టింగ్ సినిమాలు రాబోతున్నాయి. అవేంటో ఒకసారి మనం చూద్దాం. మొదటిగా Odela2. శివశక్తిగా తమన్నా నటించిన సినిమాని Odela2. Odela railwaystation సినిమాకు సీక్వెల్గా డైరెక్టర్ అశోక్ తేజ ఈ సినిమాని తెరకెక్కించగా ఏప్రిల్ 17వ తేదీ ఈ సినిమా విడుదలవుతున్నది. కాగా దుష్ట శక్తుల నుంచి ఓదెల గ్రామాన్ని మల్లన్న స్వామి ఏ విధంగా రక్షించారనే విషయమే ఇందులో కీలక అంశం. ఈ సినిమాలో భైరవిగా శివశక్తి పాత్రలో తమన్నా ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమయ్యారు. రెండో సినిమా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. ప్రదీప్ చిలుకూరి దర్శకత్వంలో నందమూరి కళ్యాణ్ రామ్ ఈ సినిమాలో హీరోగా నటించగా సాయి మంజ్రేకర్ హీరోయిన్గా నటించారు. కాగా ఈ సినిమాలో Vijayashanthi, సోహెల్ ఖాన్, శ్రీకాంత్ వంటి పలువురు నటులు కీలక పాత్రలు పోషించగా ఏప్రిల్ 18వ తేదీ ఈ సినిమా థియేటర్లకు రానున్నది. ఏమి ఆశించకుండా జీవితకాలం మన కోసం పరితపించేదే అమ్మ. అలాంటి స్త్రీమూర్తి కోసం మనం ఎంత త్యాగం చేసినా తక్కువే. అలాంటి వారిని గౌరవించుకోవడం, రక్షించుకోవడం మన బాధ్యత. ఇదే మా సినిమా అంటున్నారు మూవీ టీం. మూడవది బాలీవుడ్ నటుడు AkshayKumar ప్రధాన పాత్ర పోషించిన సినిమానే KesariChapter2. Untold story of Jallianwala Bagh అనేది ఈ సినిమా యొక్క ట్యాగ్ లైన్. కాగా ఈ సినిమా కరణ్ సింగ్ త్యాగ్ దర్శకత్వం వహించగా అనన్య పాండే, మాధవన్ కీలక పాత్రలు పోషించారు. 1919 అమృత్సర్లో జలియన్ వాలా బాగ్లో జరిగిన ఊచకోత ఆధారంగా ఈ సినిమాను రూపొందించగా ఈ నెల 18వ తేదీ ప్రేక్షకుల ముందుకు రానున్నది. 4 రవితేజ హీరోగా నటించిన నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమొరీ సినిమా మీకు గుర్తుందా? ఈ సినిమా ఏప్రిల్ 18వ తేదీ థియేటర్లో రీ రిలీజ్ అవుతున్నది. మరొకసారి మరికొన్ని కొత్త సినిమాల రిలీజ్ డేట్లతో మీ ముందుకు వస్తాను.